Hi, this is Jagan. Welcome to my channel J S M Film Factory. Congress ప్రభుత్వం కొత్తగా అమలుపరుచున్న సిక్స్ గ్యారంటీస్ పథకం అయితే ట్వంటీ ఎయిట్ నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళ ఒక అఫీషియల్ పేపర్ అయితే పంపించారు, ఫామ్ పంపించారు. అది ట్వంటీ ఎయిట్ నుంచి సిక్స్ వన్ అంటే వచ్చే సంవత్సరం ఆరో తేదీ వరకు ఉంటుంది. ఓకేనా? అది ప్రజాపాలనతోని ఇందులో ఇచ్చారు. ఆ సిక్స్ గ్యారంటీస్ ఏంటంటే, ఒకటి మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకం. ఆ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలని చాలామందికి కొంచెం సందిగ్ధత నెలకొంది. అది క్లియర్ చేస్తాను. అంటే ఇంతమంది చాలా వీడియోస్ చేశారు, నేను కూడా చేస్తున్నాను వీడియో. నా సబ్స్క్రైబర్ ఉపయోగపడుతుంది, నా వల్ల ఒక కేవలం పది మందికి ఉపయోగపడ చాలని చెప్పి నేను చెప్తున్నా. ఫస్ట్ మీరు దగ్గర ఫామ్ తీసుకోండి. ఫామ్ తీసుకుంటే మీకు క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ కుటుంబ వివరాలు అంటే దరఖాస్తు వివరాలు. నేను చెప్పుకుంటూ పోతుంటా, మీ దగ్గర ఫామ్ ఉంటే ఆ ఫామ్ ప్రకారం చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి దరఖాస్తుదారు ఇంటి పేరు, అంటే ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో వాళ్ళు. మీకు ఎట్లా తెలుస్తుంది అంటే మీ రేషన్ కార్డు ఉంటుంది కదా, ఆ రేషన్ కార్డులో క్లియర్గా ఉంటుంది ఇంటి యజమాని పేరు అని చెప్పి ఉంటుంది. ఆ ఇంటి యజమాని పేరు అక్కడ రాయండి. యజమాని ఎవరు, స్త్రీ అయితే స్త్రీ, పురుషులు అయితే పురుషులు రాయండి. ఇంకా తర్వాత ఏ క్యాస్ట్, షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీయా, షెడ్యూల్ ట్రైబ్ ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, ఏదైతే అది రాయండి. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ రాయండి, ఎవరిది ఇంటి యజమానిది. తర్వాత వాళ్ళ ఆధార్ నంబర్ రాయండి. రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది, తెల్ల రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ రాయండి. డబుల్ ఏపీ అని స్టార్ట్ అవుతుంది కదా, ఆ నెంబర్ రాయండి. తర్వాత మొబైల్ నెంబర్, ఇప్పుడు ఇదంతా ఎవరిదంటే ఇంటి యజమాని మొబైల్ నెంబర్ రాయాలి. తర్వాత వృత్తి, అంటే వృత్తి వ్యవసాయం అయితే వ్యవసాయం, కూలీ అయితే కూలి పని అయితే కూలి పని. తర్వాత ఏం ఏం వర్క్ చేస్తుంటే ఆ వర్క్ వృత్తి రాయండి. తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు ఇక్కడ ఉంది కదా మొత్తం. సపోజ్ మా ఫ్యామిలీ ఉంది, మా ఇంట్లో మా నాన్న యజమాని కాబట్టి యజమాని పేరు రాస్తాము. తర్వాత కుటుంబ వివరాలు అంటే మా అమ్మ పేరు, నా పేరు, మా తమ్ముని పేరు, మా తమ్ముని పేరు, ఇట్లా వివరాలు మొత్తం రాస్తాం. ఫస్ట్ ఏం రాస్తామంటే రోల్ నెంబర్ క్రమ సంఖ్య వన్ వేసి పేరు ఉంది కదా, పేరు దగ్గర పేరు. తర్వాత దరఖాస్తుదారునితో సంబంధం అంటే యజమాని ఉంటారు కదా, యజమానికి ఆయనతో సంబంధం, కొడుకు అయితే కొడుకు, కూతురు అయితే కూతురు, భార్య అయితే భార్య రాయాలి. లింగం అంటే పురుషుడా స్త్రీయా, ఓకేనా. అలా డేట్ ఆఫ్ బర్త్ ప్లస్ వాళ్ళ ఆధార్ నంబరు. ఎగ్జాంపుల్ నాకు చెప్తాను. వన్, నా పేరు వచ్చేసి జగన్. దరఖాస్తుదారుతో సంబంధం అంటే కొడుకు, నేను కొడుకుని అవుతాను, మా డాడీ కొడుకు కాబట్టి కొడుకు, లింగం కాబట్టి పురుషుడు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేస్తున్నది, నా ఇయర్ వేస్తాను డేట్ ఆఫ్ బర్త్, ఓకే. నా ఆధార్ కార్డ్ నెంబర్ రాస్తాను. అట్లా లైన్గా ఎవరైతే ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళందరి నెంబర్ రాయాలి. ఇప్పుడు చెప్తున్నా టెన్త్ కాలం చూసుకొని చిరునామా దగ్గర ఇంటి నెంబరు, ఆ వార్డు నెంబరు, మా గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు రాయాలి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అసలు ప్రాసెస్ ఏంటంటే చెప్పాను కదా ఆరు గ్యారంటీలు. ఆరు గ్యారంటీలలో మొదటి గ్యారంటీ వచ్చేసి మహాలక్ష్మి పథకం. అంటే అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి కావాల్సిన పథకాల లబ్ధి కొరకు అంటే మీకు ఏ ఇందులో ఏమేమైతే అవసరమో అన్ని టిక్ చేయాలి. ఫస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి మహాలక్ష్మి పథకం. ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం కావాలంటే టిక్ పెట్టుకోండి. ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ కావాలా అంటే అదే టిక్ పెట్టుకోండి. ఇక్కడ దానికి ఎలాంటి ప్రూఫ్స్ కావాలంటే గ్యా గ్యాస్ కనెక్షన్ నెంబర్, మనకి ఏదైతే గ్యాస్ గ్యాస్ బుక్ ఉంటుంది కదా, ఆ గ్యాస్ బుక్ పైన నెంబర్ ఉంటుంది, కనెక్షన్ నెంబరు, ఆ నెంబర్ రాయాలి. సరఫరా చేస్తున్న కంపెనీ పేరు అంటే హెచ్పి గ్యాసా, భారత్ గ్యాసా, ఇంధన్ గ్యాసా ఇట్లా ఉంటాయి కదా, వాటి పేరు రాయాలి. తర్వాత సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్లు అంటే ఎన్ని యూజ్ చేస్తారు మీ సంవత్సరానికి, మూడు కావచ్చు, నాలుగా, ఐదా, అవి రాయాలి. ఇది అయిపోయింది, ఒక గ్యారంటీ అయిపోయింది. నెక్స్ట్ రైతు భరోసా. రైతులకు ప్రతి ఏటా ఎకరానికి రూపాయలు పదిహేను వేలు వస్తాయి. అది మీరు రైతువా కౌలు రైతువా? ఒకవేళ రైతు అయితే ఆ పట్టాదారు పాస్ పుస్తకం ఉంటుంది కదా, ఆ పాస్ పుస్తకం రాయాలి. మీకు ఎన్ని ఎకరాలు ఉంటే ఎన్ని ఎన్ని పాస్బుక్లు ఉంటే అన్ని పాస్బుక్ నెంబర్ రాయాలి. ఒకవేళ మీరు కౌలు రైతు అయితే ఎవరైతే భూమి పట్టుకున్నారో వాళ్ళది పాస్బుక్ నెంబర్ రాయాలి. ఓకేనా? సాగు చేసిన భూమి వివరాలు, సపోజ్ మీరు పత్తి పెడితే పత్తి, వరి పెడితే వరి, ఏది పెడితే అది. ఇప్పుడు వ్యవసాయ కూలీలకు ఏటా పద్దెనిమిది రూపాయలు ఇస్తా అని చెప్పింది, అక్కడ టిక్ చేసుకోవాలి. దీనికి ఏం కావాలంటే ఉపాధి హామీ పథకం మనం ఉంటాయి కదా, కోపు గుంతలు అవుతుంది, దానిపైన ఒక నంబర్ ఉంటుంది, ఆ ఉపాధి హామీ పథకం నంబర్ ఇచ్చేయాలి. ఇంకా థర్డ్ వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకము. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం. సెకండ్ పాయింట్ చూసుకుంటే అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తామని చెప్పింది. వాళ్ళు చనిపోయి చనిపోతారు కదా దేశం కోసం, వాళ్ళ కొరకు అమరవీరుల కుటుంబం కొరకు అని చెప్పి టిక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేరు, తర్వాత ఎప్పుడు చనిపోయారో వాళ్ళ సంవత్సరము, ఆ ఎఫ్ఐఆర్ నంబరు, ఓకేనా, తర్వాత డెత్ సర్టిఫికేట్ నంబరు. ఇది. ఇంకో సెకండ్ పాయింట్ ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, టూ థౌజండ్ థర్టీన్ ముందు వరకు ఎవరైతే తెలంగాణ ఉద్యమం పాల్గొన్నారో పాల్గొంటే అవునని పెట్టుకోండి, కాదంటే కాదని పెట్టుకోండి. ఒకవేళ పాల్గొంటే మీ మీద కేసు అయితే ఆ కేసు ఎఫ్ఐఆర్ నంబర్ ఏంది, ఆ సంవత్సరం ఏంది ఇవ్వండి. ఒకవేళ జైలుకి వెళ్తే మీ ఎఫ్ఐఆర్ బుక్ అయి మీరు జైలుకి వెళ్తే వాటి వివరాలు, ఎగ్జాంపుల్ జైలు పేరు అంటూ చంచల్గూడ ఉంటుంది, స్థలం హైదరాబాద్, అంటే ఎన్ని సంవత్సరాల శిక్ష పొందావు, రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల, నాలుగు సంవత్సరాల, ఆ శిక్ష కాలం వేయాలి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి గృహజ్యోతి పథకము. ఇది వచ్చేసి కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు అని చెప్పి అని గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి మీ నెలసరి గృహ విద్యుత్ ఎంత, కొంతమంది ఏమో తక్కువ వాడతారు కాబట్టి జీరో నుంచి వంద యూనిట్లు, కొంతమంది ఏమో వంద నుంచి రెండు వందల యూనిట్లు, కొంతమంది ఏమో ఎక్కువ వాడతారు కాబట్టి రెండు వందల యూనిట్ల పైన మీ ఇష్టం ఏది ఉంటే మూడుట్ల మూడుట్ల ఏదో టిక్ పెట్టుకోవాలి.
ఆ తర్వాత దాని కింద ఆ మీటర్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నంబర్ రాయాలి. మీకు మీటర్లో ఉంటుంది, లేకపోతే కరెంట్ బిల్లో ముందే పెద్దగా రాసి ఉంటుంది, అది పెట్టేసేయండి. నెక్స్ట్ చేయూత పథకం. ఇక్కడ చూడండి, చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు మరియు దివ్యాంగుల పింఛన్ ఆరు వేలు పొందేందుకు ఈ కింద వివరాలు తెలపండి. కింద క్లియర్గా ఇచ్చాడు. ప్రస్తుతం పింఛన్ పొందుతున్న వారు దరఖాస్తు చేసుకోని అవసరం లేదు. అంటే ఆల్రెడీ పింఛన్ తీసుకుంటారు కదా, వాళ్ళకి అవసరం లేదు. ఎవరైనా కొత్తగా పెన్షన్ తీసుకో ఎవరైనా కొత్తగా పెన్షన్ తీసుకోవాలనుకుంటే వాళ్ళు దీనికి అప్లై చేసుకోండి. దివ్యాంగులు అంటే టిక్ పెట్టుకోండి. సదరం సర్టిఫికేట్ అంటే నువ్వు నువ్వు హ్యాండిక్యాప్డ్ అని చెప్పి నీకు ఒక గవర్నమెంట్ ఒక సర్టిఫికేట్ ఇస్తుంది కదా, దాని నంబర్ రాయాలి. నెక్స్ట్ తర్వాత అది కాకుండా అంటే వయసు అయిపోయిన వారు వాళ్ళు ఇంకా పింఛన్ పింఛన్ రాదు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సిక్స్టీ ప్లస్ వాళ్ళు, వృద్ధాప్యం వాళ్ళు, తర్వాత గీత కార్మికులు, తర్వాత డయాలసిస్ అంటే కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలసిస్ ఫెయిల్ అయి ఉంటారు కదా వాళ్ళకు, తర్వాత బీడీ కార్మికులకు జీవనభృతి, ఒంటరి మహిళ వితంతువుకు, చేనేత కార్మికులకు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు, ఫైలేరియా, వీళ్ళందరూ టిక్ ఉందన్నమాట. ఓకేనా? ఇవన్నీ అయిపోయిన తర్వాత మొత్తం ఆరు పథకాలు అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ది ఏముందంటే ఇది ఇంపార్టెంట్. దీనికి ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టాలి. తర్వాత తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ పెట్టాలి. ఓకేనా? తర్వాత పైన సమర్పించే వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తుందని చెప్పి నీ పేరు రాయాలి, ఎప్పుడు సమర్పిస్తావో తేదీ రాయాలి, సంతకం పెట్టాలి, లేకపోతే వేలిముద్ర వేయాలి. ఓకేనా? ఇది తీసుకున్న తర్వాత వాళ్ళు కింద ఫామ్ ఉంది కదా, ఆ కింద ఫామ్ తీసుకొని ఆ వార్డు కోడు, తర్వాత ఎవరి పేరు, ఎవరు అప్లై చేసారో వాళ్ళ పేరు, వాళ్ళ భర్త పేరు, వాళ్ళకి ఇవి ఎంతెంత టిక్ పెట్టారో, సపోజ్ మహాలక్ష్మి టిక్ పెడితే మహాలక్ష్మి, రైతు భరోసా పెడితే రైతు భరోసా, ఇందిరమ్మ, ఇవన్నీ ఉంది కదా, ఇవన్నీ టిక్ పెట్టేసి మనకి స్లిప్ ఇస్తారు. ఇక్కడ మొదట్లో చూసుకుంటే దరఖాస్తు నెంబర్ ఇస్తారు. అంటే సపోజ్ నేను ఫస్ట్ పోయినా నాకు ఫస్ట్ నెంబర్ వస్తుంది. వేరే వాళ్ళు వంద వందో సపోజ్ వంద వ్యక్తి పోయినావు కాబట్టి నీకు వంద నెంబర్ ఇస్తారు. ఇది దరఖాస్తు నెంబరే ఇక్కడ వేసి స్లిప్ మనకి ఇస్తారు. ఆ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు, ఎప్పుడైతే సమర్పించిన తేదీ, అధికారి అంటే నీకు ఎవరు అధికారి అంటే మీ గ్రామంలో కానీ, మీ మండలంలో కానీ, మీ టౌన్లో కానీ మీకు ఎవరైతే ఈ సర్టిఫికేట్ ఈ పత్రం ఇస్తారో వాళ్ళ పేరు, వాళ్ళ వాళ్ళ డిజిగ్నేషన్ అంటే వాళ్ళ వాళ్ళ హోదా ఏంటి, వాళ్ళ స్టాంప్ వేసి మీకు ఇస్తారు. ఇది దగ్గర పెట్టుకోవాలి. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను క్లియర్గా. అర్థం కాకపోతే మళ్ళీ వీడియోని చూడండి. ఎలాంటి అప్డేట్స్ ఉందో చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you thank you for watching.